ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Srilaxmi Creations111 అండి. ఈరోజు నేను మీకు బెల్లంతో మురిపీలు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి మురిపీలు. చేత్తో ప్రెస్ చేసే పని లేకుండా ఈజీగా చూపిస్తానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా అర్థమవుతుంది, అలాగే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకు లేట్, మరి వీడియోలోకి
చేసే పని లేకుండా చాలా ఈజీగా మురిపిలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోతారు.
మురిపీలకి కావలసిన పదార్థాలను అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి, ఏమేం కావాలి ఏంటి అనేది. ఇక్కడ నేను ఈ కప్తోనే 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నానండి. మనం ఇక్కడ మురిపీలు మైదా పిండితో చేసుకున్నాము. ఇక్కడ మీకు ఈ చూపించిన ఈ కప్తో 2 కప్స్ మైదా పిండి తీసుకున్నానండి. ఇది సన్న ఉప్మా రవ్వ, చాలా అంటే చాలా సన్నగా ఉండాలి, అప్పుడే మనకి మురిపీలు చాలా బాగా వస్తాయన్నమాట. 1 కప్పు ఉప్మా రవ్వని తీసుకోవాలి. 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు ఉప్మా రవ్వ అండి. అలాగే ఇక్కడ ఇలాచీ పౌడర్ బాగా మెత్తగా దంచుకొని అయితే పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఈ కప్పుతోనే వంతుకు వంతు బెల్లం అండి. అంటే 1 కప్పు మైదా పిండికి 1 కప్పు బెల్లం అండి. ఇక్కడ మనం 2 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాం కాబట్టి 2 కప్పుల బెల్లాన్ని అయితే తురిమి పక్కకైతే పెట్టేసుకుందాం. తర్వాత ఏం కావాలనేది చూపిస్తాను. అలాగే ఈ కప్పులో సగం ఆయిల్ తీసుకోవాలండి మనం పిండిలో కలుపుకోవడానికి. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం సోడా. మీకు ఇప్పుడు కలిపే ప్రాసెస్ని అయితే చూపిస్తాను. దీంట్లో సగం అయితే ఆయిల్ తీసుకోవాలి, అంటే హాఫ్ కప్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి మనం కొంచెం సోడాని వేసుకోవాలండి. మనం రవ్వ అయితే వేసేసుకున్నాం కదా, అలాగే కొంచెం సోడాను అయితే వేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ని కూడా వేసుకోవాలి. సోడా వేయడం వల్ల మనకి మురిపి అనేది బాగా పొంగుతుంది. కొంచెంగా సాల్ట్ అయితే వేసుకుందాం. ఈ మూడింటిని మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి, ఉప్మా రవ్వ, అలాగే ఉప్పు, సోడా, ఈ మూడింటిని కలిపి ఇలా అయితే మిక్స్ చేసేసుకోవాలి. 2 కప్స్ మైదా పిండికి 2 కప్స్ బెల్లము, 1 కప్పు ఉప్మా రవ్వ, హాఫ్ కప్పు ఆయిల్ అండి. కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే కొంచెం సోడా, కొంచెం ఉప్పు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్ ఆయిల్ అయితే తీసుకోవాలి. దీన్ని వేడి చేసుకొని తీసుకోవాలండి, దీనివల్ల గుల్లగా వస్తుంది. ఇలాచీ పౌడర్ని కూడా వేసేసుకుందాం. బాగా వేడి చేసుకున్న నూనె అండి, గోరువెచ్చగా కాదు, బాగా మరగనివ్వాలి ఈ నూనెని. కొంచెం కొంచెం వేసుకొని స్పూన్తో అయితే మొత్తం ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. తర్వాత చేయి పెట్టి కలుపుకుందాం. ముందు ఈ నూనె వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలుతుంది, అందుకని చెప్పేసి ఇలా స్పూన్తో కలుపుకోమని చెప్తున్నాను. ఈ నూనెకి బదులుగా నెయ్యి కూడా వాడుకోవచ్చండి, ఏం ఇబ్బంది ఉండదు. నెయ్యి వేసుకొని తినేవాళ్ళు ఉంటే అలా కూడా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నూనె నెయ్యి రెండు మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా ఇబ్బంది ఉండదండి. ఇది మనకి ఈ నూనె వేసి కలుపుకున్నప్పుడు మనకి తడిపిండిలాగా ముద్దగా రావాలి నూనె వేసి కలిపినప్పుడు. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా రవ్వ అనేది తయారైపోతుంది అనమాట, పిండి అనేది తయారవుతుంది. ఒకవేళ మనం వేసిన నూనె కొంచెం సరిపోయి పొడి పొడిలాడుతూ ఉందనుకోండి ఈ పిండి, మనం కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చు.
చూడండి, ఇలా అయితే రావాలి. మన తడిపిండి ముద్దలాగా రావాలండి. అప్పుడే మనకి పిండి కరెక్ట్గా కలుపుకున్నట్టు అనమాట. అప్పుడే క్రిస్పీగా వస్తాయి మనకి మురిపి అనేది గుల్లగా వస్తుందనమాట. ఇలా ఇలా మనం ప్రెస్ చేస్తే ముద్దలా రావాలి. తడిపిండి ఎలా అయితే మనకి ఇలా అనగానే ముద్ద అవుతుందో అలా ఈ నూనె కలిపినప్పుడు ముద్దలా రావాలి. అప్పుడు పర్ఫెక్ట్గా గవ్వ మనకి మురిపి అనేది గుల్లగా అయితే వస్తుందండి. ఇప్పుడు మిగిలింది వాటర్ అయితే వేసి కలిపేసుకుందాం. కొంచెం కొంచెంగా వాటర్ వేసి కలుపుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. మనకి ఇది కొంచెం గట్టిగా ఉండాలి మురిపికి. ఇది మనకి పావు గంట నానితే సరిపోతుందండి. ఈ పిండి మొత్తం కలుపుకొని ఒక పావు గంట రెస్ట్ అనేది ఉండాలండి. అప్పుడే మనకి రవ్వ బాగా నాని మంచి ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. మురిపి కూడా గుల్లగా వస్తుంది. ఇంకా వాటర్ వేయవసరం లేదండి, సరిపోతాయి ఈ వాటర్ మనకి. దీన్నే ఇలా గట్టిగా మొత్తం రవ్వ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసి ఒకసారి మసాజ్ చేసిన తర్వాత దీన్ని పిండి ముద్దని బాగా పైకి కిందకి బాగా కలిపిన తర్వాత పావు గంట అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇలా కొంచెం ఆయిల్ చుక్కను వేసుకొని పైన అంతా ఈ పిండికు ఆరిపోకుండానండి. ఇలా ఆయిల్ వేయటం వల్ల పిండి అనేది పైన ఆరిపోకుండా బాగా నానుతుందనమాట. చూసారు కదా, ఇలా అయితే కలుపుకోవాలి పిండి ముద్దని. ఇలా కలుపుకొని ఒక పావు గంట రెస్ట్ అయితే ఇచ్చేద్దాం దీనికి. దీనిపైన తడి బట్టని కానీ లేదంటే గాలి తగలకుండా మూతను కానీ పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. గాలి వెళ్లకుండా ఉండాలండి, అప్పుడే పిండి అనేది పొడిబారకుండా ఉంటుంది. ఇలా మొత్తం క్లోజ్ చేసేసి ఒక 10 నిమిషాలు పక్కకైతే పెట్టేసుకుందాం. మన పిండి అయితే బాగా నానిందండి. మనం ఒక పావు గంట అయితే నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని సన్నగా ఇలా అయితే చేసుకోవాలి. మనం మురిపి చేసుకునే విధంగా ఇలా అన్నీ చేసి పెట్టుకొని ఒకటేసారి ఈజీగా చేసేసుకోవచ్చండి ఇవి. ఇలా అయితే కొన్ని చేసి పెట్టుకుందాము. ఫస్ట్ మొత్తాన్ని ఇలా అయితే చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ మీకు చూపించిన విధంగా చేసి పెట్టుకొని ఈ కోమ్ మీద ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మన చపాతీ కర్రతోని ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకొని ఇదిగోండి, ఇలా ప్రెస్ చేసుకుంటే చూసారు ఎలా వచ్చిందో. దీన్ని మన మురిపి షేప్కి ఇలా అయితే దగ్గరికి మన మురిపి ఇలాగా టూ సైడ్స్ ఇలాగా వంగి ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. ఇలా అయితే మనం అనేసుకోవడమే. చూసారా ఎంత బాగా వచ్చిందో మురిపి అనేది. ఇదిగోండి, మనకి చిన్న సైజు కావాలంటే చిన్న సైజు తీసుకోవచ్చు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు తీసుకోవచ్చు. ఇలా దగ్గరగా ఉండాలన్నమాట. లోపల మనకి ఇలా అనేది దగ్గరగా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం మొత్తాన్ని. ఒకటేసారి నూనె వేడెక్కిన తర్వాత ఒక్కొక్క వాయ ఒక్కొక్క వాయ చేసుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఈజీగా అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. ప్రతిదాన్ని ఇలాగే చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి మురిపిల్ని, కష్టపడే పని లేకుండా, ఫింగర్తో నొక్కుకునే పని లేకుండా ఇలా అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఇలా మనం మురిపి షేప్లో ప్రెస్ చేసుకోవాలన్నమాట దీన్ని. ఇలా చూసారు కదా ఎలా వచ్చిందో మురిపి. ఈజీగా చేసుకోవచ్చు మురిపిలు. మనం అన్నీ చేసుకొని ఫస్ట్ ఇలా అయితే రెడీగా పెట్టేసుకుందాం. తర్వాత ఒకటేసారి ఆయిల్లో వేయించుకోవచ్చు. నేను ఒక 2-3 చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎలా వచ్చిందో. మనం ఫింగర్తో ప్రెస్ చేస్తే కూడా ఇంత బాగా రాదనమాట. అంటే బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకే బాగా వస్తాయండి ఫింగర్తో ప్రెస్ చేయాలంటే. చూసారుగా, ఇక్కడ నేను 2-3 అయితే చేశాను, బాగా వచ్చినాయి కదా అసలు. చూడండి, మురిపీలన్నీ ఇలా అయితే చేసేసాను. మీకు చూపించిన విధంగా ఎంత బాగా వచ్చినాయో చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసేసుకుందాం. చేసేసుకొని మనం బాండి పెట్టుకొని మూకుడి పెట్టుకొని నూనె అయితే వేడి చేసేసుకుందామండి. నూనె అనేది ఎక్కువ మరగకూడదు. మనం మురిపీలు వేయించడానికి ఎక్కువ మరిగితే మనకి పైన అంతా పైన లేయర్ అంతా వేగిపోతుందండి, లోపలంతా పిండి పిండిలా ఉంటుందన్నమాట. మనం కొంచెం ఒక 100% నూనె హీట్ అయిన దాంట్లో ఒక 50% హీట్ అయిన తర్వాతే మనం మురిపీలు వేసేయాలి. లేదంటే పైన వరకే వేగుతాయండి, లోపల పిండి పిండి అలాగే ఉండిపోతుంది. ఇది మనం గమనించవలసిన విషయం అండి మురిపీలు చేసినప్పుడు. ఎందుకంటే మనం మురిపీలు కొంచెం దలసరిగా చేస్తాం కదా, అందుకని చెప్పి చెప్తున్నాను. మనం చేసుకున్న మురిపీలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఫింగర్ ప్రెస్ చేయకుండా చేస్తే ఎంత బాగా వచ్చినాయో చూసారా. నేను ముందే చెప్పాను వీడియోలో, ఫింగర్ ప్రెస్ చేయకుండా ఎలా చేసుకోవాలి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈజీగా అని చెప్పి చెప్పాను కదండి. నూనె కొంచెం హీట్ అయిన తర్వాత మనమైతే వేసేద్దాం. కొంచెమే హీట్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు మురిపీలకి.
ఫ్లేమ్ అనేది మనం హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మురిపీలను వేయించుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి మురిపి పర్ఫెక్ట్గా వేగుతుందండి. ఇప్పుడు నూనె హీట్ అయిందండి. మనమైతే ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకుందాం. దీనికి ఎక్కువ వేడి ఉండకూడదు, మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. ఇలా అయితే సరిపోతుందండి నూనె హీట్ అనేది. మనకి స్పేస్ ఉండాలన్నమాట. ఎక్కువ వీటికి ఏగడానికి ఎక్కువ వేయకూడదు, కొన్ని కొన్నిగా వేయించుకొని వేయించుకుందాము. కొన్ని కొన్ని వేసుకొని వేయగానే కదపకూడదండి, మురిపి అనేది మొక్క ఇరిగిపోతుంది అనమాట. మరోవైపు ఇప్పుడు తిప్పుకొని వేయించుకోవాలండి. ఒక పక్క ఒక 5 నిమిషాలు వేగిన తర్వాత మరో పక్క తిప్పుకొని వేయించుకోవాలి. కొంచెం కదపకుండా ఉంటే ఇలా అడిగంటేస్తాయండి. నేను ఒకసారి కదిపిన తర్వాత అన్నట్టు వెయిట్ చేశాను. చూసారా, ఇక్కడ కలర్ అనేది వచ్చింది. అందులోకి నేను పెట్టుకున్న మూకుడి కొంచెం పలచగా ఉండడం వల్ల కొంచెం అంటుకుపోయినట్టు అయ్యిందనమాట. కొంచెం దలసరిది పెట్టుకుంటే బాగుంటుందండి. నా దగ్గర ఇదే ఉంది కాబట్టి దీన్నే పెట్టవలసి వచ్చింది. ఇక్కడ మనకి కలర్ అనేది చేంజ్ అయిందండి, కానీ ఇంకా మనం వేయించాలి, ఎందుకంటే లోపలంతా పిండి పిండిగా ఉంటుందన్నమాట. మనం ఇక్కడ సిమ్లో పెట్టి వేయిస్తున్నాం కాబట్టి టైం పడుతుంది, వేయించడానికి ఎక్కువ టైం పడుతుందండి. మనకి పాకం పట్టడానికి చేయడానికి పెద్ద టైం పట్టదు. ఈ వేయించడం కొంచెం లేట్, మనం సిమ్లో పెట్టి ఫ్రై చేస్తాం కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. కానీ చాలా బాగుంటాయండి మురిపీలు టేస్ట్కి. బెల్లంతో చేసుకుంటున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం తీసేసుకుందాం, ఇంకా సరిపోతాయి, ఈ కలర్ అయితే సరిపోతాయి. తిప్పుతూ వేయించుకోవాలండి, అప్పుడే రెండు పక్కల సమానంగా వేగుతాయి అన్నమాట. గోల్డ్ బ్రౌనిష్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం వేగిన తర్వాత తీద్దాం. అక్కడక్కడ కొంచెం పచ్చిగా అనిపిస్తున్నాయి అనమాట. ఇంత కలర్ వచ్చినా చూసారా. టూ సైడ్స్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి ప్రతిదాన్ని. ఇంక ఇప్పుడు తీసేస్తానండి, సరిపోతాయి ఈ కలరు.
ఇలా అయితే వచ్చినాయి చూసారా, ఎంత బాగా వచ్చినాయి మురిపిలు. మరో వాయిని అయితే వేసుకొని వేయించేసుకుందాం. ఇక్కడ మనం కొంచెమే తీసుకున్నాం కాబట్టి నాకు ఇక్కడ 2 వాయిలు అవుతాయండి. ఎక్కువ నేను పిండి చేయలేదు, ఎప్పటికప్పుడే చేసుకోవచ్చు కదా. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి, హైలో అస్సలు పెట్టకూడదు. ఈ మురిపిలు వేగేలోపు మనం ఇక్కడ పెద్ద గిన్నె, నేను వెడల్పుగా ఉన్న గిన్నెని తీసుకున్నానండి. ఎందుకంటే మనం మురిపిలు పాకంలో వేసినప్పుడు సపరేట్ సపరేట్గా ఉంటే బెల్లం అనేది పాకం బాగా పట్టుకుంటాయి మురిపిలు. అందుకని చెప్పేసి నేను ఈ గిన్నెని తీసుకున్నాను. ఈ గిన్నెలో మనం 2 కప్పుల బెల్లాన్ని తీసి పెట్టుకున్నాం కదండి. ఈ బెల్లాన్ని అయితే వేసేసుకుందాం. ఈ కప్పులోని మనం కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ అయితే వేయకూడదండి. స్టవ్ ఆన్ చేసేసుకుందాం ఫస్ట్. ఈ మనం తీసుకున్నాం కదా, కొన్ని వాటర్ అయితే వేసుకుందామండి, సరిపోతాయి. అస్సలు ఎక్కువ వేయాల్సిన అవసరమే లేదు, పాకానికి అయితే లేట్ అయిపోతుంది అనమాట. కొంచెం వాటర్ వేస్తే బెల్లం కరగడానికి సరిపోతుంది. ఈ మురిపిలు వేగేలోపు ఈ బెల్లం కూడా ఈ ముక్క ముక్కలు అనేది కరుగుతుందండి. బెల్లం అయితే పెట్టేశాను స్టవ్ మీద. మన బెల్లం అయితే కరిగిపోయిందండి. పాకం గట్టి పాకం రావాలి, అది కూడా నేను మీకు చూపిస్తాను. పాకాన్ని ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా చూపిస్తానండి ఈ వీడియోలో నేను మీకు. మురిపీలన్నీ వేయించేసుకున్నాము. ఈ రకంగా అయితే వేయించుకోవాలి, ఇక్కడ మీరు చూస్తున్న రకంగా విధంగా. ఒకసారి పాకాన్ని అయితే చెక్ చేసుకుందాం. ఇలా వాటర్ని తీసుకోవాలండి. వాటర్లో తీసుకొని ఇలా డ్రాప్ అయితే వేస్తే మనకి కదలకుండా ఉంటే మనకి పాకం అయితే రెడీ అయినట్టు అనమాట. ఇక్కడ చూడండి, మనకి దగ్గరగా లేదనమాట, ఇలా దూరంగా అయితే వెళ్ళిపోయింది కదా. ఇలా దగ్గరగా ఉండాలి, అప్పుడే మనకి కలిసిపోకూడదు వాటర్లోని, అప్పుడే మనకి పాకం రెడీ అయినట్టండి. ఒకసారి మరొకసారి పాకాన్ని చెక్ చేసుకుందాం. చిన్న గిన్నెలోకి వాటర్ తీసుకొని ఇలా ఒక స్పూన్ తీసుకొని కొంచెం ఇలా పాకాన్ని వేసామనుకోండి, ఇలా దగ్గరగా రావాలి. ఇలా దగ్గరగా మనకి తీయడానికి రావాలన్నమాట. చేతికి ఇలా తీయడానికి వస్తే పాకం అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. 1 స్పూన్ నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని మనం వేయించి పెట్టుకున్న మురిపిల్ని అయితే వేసేసుకుందాం. ఈ మురిపిల్లని ఇందులో వేసేసుకుందాం. ఈ పాకం బాగా మురిపిల్కి పట్టే విధంగా పైకి కిందకి ఈ పాకంలో ఒకసారి కలుపుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీగా మురిపిల్ని అయితే తయారు చేసేసుకోవచ్చు. ఎటువంటి టెన్షన్ ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మీకు చేతితో ప్రెస్ చేసే పని లేకుండా అయితే చూపించాను కదా. ఈ పాకం అనేది మురిపిల్కి బాగా పట్టే విధంగా మొత్తం ఇలా అయితే పోసుకోవాల్సి ఉంటుంది.
ఈ పాకం ఒకటే దగ్గర ఉండకుండా అన్నిటికీ బాగా పట్టే విధంగా ఇలా పైనుంచి ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. పాకాన్ని అంతా చూస్తున్నారు కదా, మురిపీలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. లేదంటే ఎక్కడ పాకం అక్కడే సెట్ అయిపోతుందండి, మురిపీకి అయితే పట్టుకోదనమాట. ఇలా అయితే వేసుకోవాలి. మనం ఎక్కువ కలిపితే కూడా చూడండి ఇక్కడైతే ఒక ముక్క అయిపోయింది. ఇలా ముక్క ముక్కల కింద అయిపోతాయి. ఇలా అయితే సపరేట్ సపరేట్ పెట్టేసుకుంటే తీసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది.
మన మురిపీలు అయితే రెడీ అయిపోయినాయండి. చూసారు ఎంత బాగా వచ్చినాయో. నేను ప్లేట్లోకి డైరెక్ట్గా వేసుకున్నాను, తర్వాత డైరెక్ట్ తీసుకోవచ్చు అనమాట.
మురిపీలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. బెల్లం మురిపీలు చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చేత్తో పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చని ముందే చెప్పాను. చాలా అంటే చాలా వచ్చినాయి. లోపల చూసారా ఎంత క్రిస్పీగా ఉందో. మనకి సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగా మగ్గుతుందండి లోపల.